హలో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనము టాప్ ఇచ్చారండి, దీనికి బాడీ ఫ్రాక్ కట్ చేద్దాం. ఫస్ట్ మనం బాడీని తీసేసుకుందామండి. ఈ ఫ్లవర్స్ చూసుకోండి, డైరెక్షన్ ఎటు ఉంది ఏంటి అని చెప్పేసి. ఓకే, ఇలా సమానంగా చూసుకోండి. కొంచెం ఎక్కువ తక్కువ ఉన్నా కూడా కట్ చేసి తీసేసుకోండి. స్ట్రైట్గా కట్ చేసుకొని ఎక్స్ట్రాస్ ఉంటాయండి, కట్ చేసేసుకోవాలి. ఓకే, మనకు టాప్ మాత్రమే ఇచ్చారండి, దీని ఫ్రాక్ మనం మన ఓన్గా కుట్టాలన్నమాట. ఓకే, ఇక్కడ నడుము ఎంత ఉందో అక్కడ వరకు మనము కుట్టాలన్నమాట. ఇది బాడీ అనేది అటాచ్ చేయాలి. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని లెంత్ చూద్దాం. ఓకే, ట్వెల్వ్ ఇంచెస్ ఉంది కదా, మనకు twelve inches as it is రావాలంటే మనం థర్టీన్ ఇంచెస్ తీసేసుకోవాలి. Okay, thirteen inches body measurement వచ్చేసి థర్టీన్ ఇంచెస్ అండి. కొంచెం ఎక్స్ట్రానే కట్ చేసాను, ఎందుకంటే ఇక్కడ ఎక్స్ట్రా అటు ఇటు ఉంది కాబట్టి క్లాత్ ఇంత క్లాత్ ఎక్స్ట్రా తీసేసుకుంటున్నాను. ఓకే, ఇలా పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఇప్పుడు మనకు లెంత్ తీసేసుకుందామండి. లెంత్ ట్వెల్వ్ ఇంచెస్ రావాలి కదా, అయితే మనకి ఇక్కడ థర్టీన్ ఇంచెస్ లెంత్ కావాలన్నమాట. ఓకే, మెజర్మెంట్స్ నేను రాసి పెట్టాను ఎక్కడ ఉందో. ఓకే, ఇక్కడ నుంచి ఇక్కడికి చూడండి. Okay, five and half shoulder ఉంది కదా, అయితే మీకు ఎప్పుడు నేను చెప్తూ ఉంటానండి, ఫైవ్ అండ్ హాఫ్ షోల్డర్ ఉంటే మనం సిక్స్ ఇంచెస్ ఆమోల్ తీసుకోవాలి ఇప్పుడు. ఓకే, ఇక్కడ కూడా ఫైవ్ అండ్ హాఫ్ పెట్టేసింది. ఓకే, ఇది వచ్చేసి హాఫ్ ఇంచ్ మాత్రమే, ఎందుకంటే నార్మల్ బేబీ ఉంది, అంటే టెన్ ఇయర్స్ టెన్ ఇయర్స్ పాపకి, టెన్ కూడా కాదు ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ ఉంటాయి. అంటే వాళ్ళకి అంత చెస్ట్ ఏమి ఉండదు కాబట్టి మనము వన్ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టేస్తున్నాను. ఓకే, నెక్ హైట్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ ఉందండి. ఓకే, త్రీ అండ్ హాఫ్ ఉంది. ఫ్రంట్ వచ్చేసి ఫోర్ ఉంది. ఓకే, ఇలా ఒక స్ట్రేట్ లైన్ గీసేసి త్రీ అండ్ హాఫ్ దగ్గర ఒకటి, ఫోర్ అండ్ హాఫ్ దగ్గర ఒకటి పెట్టేసేయండి. ఓకే, ఇప్పుడు దీన్ని నేను కట్ చేసేసుకుంటున్నాను అండి.
చెస్ట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుందాం. సరిపోతుందండి చెస్ట్ కూడా. ఓకే, ఇక్కడ కొంచెం క్రాస్ కట్ ఇవ్వాలన్నమాట. ఓకే, కొద్దిగా. ఓకే, టాప్ అయిపోయిందండి. దీనికి మనం నెక్ తర్వాత కట్ చేసుకుందాం. అండ్ బాడీ వచ్చేసి సారీ ఇది వచ్చేసి ఇలా హాఫ్ రౌండ్ చేసేసి దీని లెంత్ చూసుకోవాలన్నమాట. ఓకే, ఇది వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్ ఉంది కదా, థర్టీన్ ఇంచెస్ కాబట్టి హాఫ్ ఇంచ్ నుంచి కుట్లు పోతుంది కాబట్టి అది మెజర్మెంట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇది థర్టీ థర్టీ ఇంచెస్ ఉందండి. థర్టీ ప్లస్ అది ట్వెల్వ్ ఫార్టీ టూ ఇంచెస్ వస్తుందన్నమాట. ఓకే, మనకి ఇంత అవసరం లేదండి, దీనికంటే కొద్దిగా హైట్ కావాలి మనకంతే. ఇందులో హ్యాండ్స్ కూడా వస్తాయి కదా, ఇది థర్టీ ఫైవ్ మాత్రమే ఉంది. ఇందులో ఇప్పుడు మనం హ్యాండ్స్ కూడా తీసేసుకుందాం.
ఇప్పుడు మనం దీనికి లెంత్ హైట్ ఎంత కావాలో అంత తీసేసుకొని మిగతాది కట్ చేసేసుకుందాం. కొంచెం ఉంది, దీనికి మెజర్మెంట్ తీసుకున్నాను. హైట్ లెంత్ వచ్చేసి టోటల్ థర్టీ నైన్ ఉందండి. ఓకే, థర్టీ నైన్లో నుంచి ట్వెల్వ్ ఇంచెస్ పోతే seven plus two twenty seven inches ఇది ఉండాలన్నమాట. ఓకే, ట్వంటీ సెవెన్ కదా, నేను థర్టీ పెట్టేస్తున్నాను మొత్తం దీనికి హైట్. ఓకే, ఎక్స్ట్రా ఉంది మొత్తం థర్టీ నైన్ది థర్టీ నైన్ కాబట్టి ఇప్పుడు అది ట్వెల్వ్ ఇంచెస్ ఉంది.
మనకు వచ్చేసి ఇక్కడ ఎంత వచ్చింది చూసుకోండి. ఇప్పుడు మొత్తం థర్టీ నైన్ అయితే ట్వెల్వ్ బాడీ బాడీ హైట్ కాబట్టి సెవెన్ ట్వంటీ సెవెన్ ఇంచెస్. మనం ఎక్స్ట్రా వన్ ఇంచే తీసుకోవాలి, కానీ నేను twenty seven twenty eight inches తీసేసుకుంటున్నాను, ఎక్స్ట్రా హైట్ కూడా వద్దండి. ఓకే, ఇప్పుడు దీన్ని కట్ చేసేసుకుందాం. ఇది వచ్చేసి ఘేరా అన్నమాట. ఇందులో ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేయాలి మనం. హ్యాండ్స్ లెంత్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్ ఉందండి. అయితే చెప్పాను కదా వన్ ఇంచ్ ఎక్స్ట్రా, ఇక్కడ హాఫ్ ఇంచ్, ఇక్కడ హాఫ్ ఇంచ్, సిక్స్టీన్ ఇంచెస్ hands పెట్టేసుకోవాలి. ఓకే, లూజింగ్ కూడా చూసేసుకోండి. లూజింగ్ వచ్చేసి four and half, four and half ఇది మార్జిన్. ఓకే, ఫిఫ్టీన్ ఉంటే నాకు తెలిసి ఇక్కడ టూ ఇంచెస్ ఒక ఇంచ్ ఉంటుంది, thirteen inches. Okay, twelve inches ఉంది. అయితే ఇక్కడ థర్టీన్ ఇంచెస్ పెట్టేసేయండి. ఇక్కడ నుంచి ఇక్కడికి లైన్ గీసేసి ఆర్మ్ రౌండ్ చెక్ చేసుకోండి.
సెవెన్ అండ్ హాఫ్ ఉంది arm round. Okay, seven and half as it is ఉంది. మనం వన్ సైడ్ మాత్రమే జాయింట్ పెడతామంటే సెవెన్ అండ్ హాఫ్ కదా, అయితే nine and half. Okay, sixteen inches. ఇది వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్ ఇక్కడికి మార్జిన్, లూజింగ్ వచ్చేసి five and half six and half two inches. ఇక్కడ థర్టీ ఇంచెస్ అండ్ ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా చేసేసి సెవెన్ అండ్ హాఫ్ దగ్గర మార్క్ లాగేసి టూ ఇంచెస్ ఎక్స్ట్రా మార్జిన్, ఈ మార్జిన్కి మార్జిన్ కలిపేసి దీన్ని కట్ చేసేసండి. ఓకే, ఇప్పుడు ఇంత ముక్క మనకు జాయింట్ పడుతుందండి. ఓకే, ఇలా క్లాత్ పైన క్లాత్ వేసేసి ఇలా వేసుకోండి. ఇలా హాఫ్ ఫోల్డ్ చేసేసి ఇలా దీనిపైన సమానంగా పెట్టేసి హాఫ్ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వదిలేసేయండి. ఇలా క్లాత్ పైన క్లాత్ పెట్టేసి దీన్ని కట్ చేసేసుకోండి. ఓకే, ఈ క్లాత్ ఇలా ఇక్కడ జాయింట్ వస్తుంది. ఇలానే వేసుకుందాం. కొంచెం హైట్ అనుకుంటున్నా, తర్వాత కట్ చేసేటప్పుడు తగ్గించేస్తానండి, ఎందుకంటే హ్యాండ్స్ రావట్లేదు సరిగ్గా. ఓకే, ఇది అయిపోయింది. దీంట్లోనే ఈ కళ్ళ పట్టి అంతా తీసేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి బాడీ. సెవెన్ అండ్ హాఫ్ అయింది. సెవెన్ అండ్ హాఫ్ ఇక్కడ ఇక్కడ మెజర్మెంట్, సారీ మార్జిన్ ఇక్కడ ఒక ఖర్చుగా పెట్టేసండి. ఓకే, ఇక్కడ రెండు ప్లేట్స్ వస్తాయి, ఇది కుట్టేటప్పుడు చూపిస్తానండి నేను. ఓకే, ఇవన్నీ ఇలా పెట్టేస్తున్నాను. ఈ క్లాత్ కూడా ఎక్స్ట్రా క్లాత్ ఇందులోనే. ఈ హ్యాండ్స్ కదా, ఇది వచ్చేసి హ్యాండ్స్. ముక్కలు కూడా ఇందులోనే పెట్టేస్తున్నాను. మళ్ళీ నెక్ ఇందులో వస్తుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టాలన్నమాట. సో కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం, ఫ్లవర్స్ ఎటు వచ్చాయి ఏంటి అని చెప్పేసి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదండి బాడీ ఫ్రాక్ కట్ మెజర్మెంట్. బాడీ లే బాడీ ఫ్రాక్ లేకుండా మనం టాప్ తోటి ఇలా కట్ చేసుకోవచ్చు అన్నమాట. ఓకే, దీని స్టిచ్చింగ్ వీడియో కూడా నేను పెడతానండి. Okay, thanks for watching my video.